మెదక్ జిల్లా ఎస్పీ బాలస్వామి లోక్సభ ఎన్నికల నేపథ్యంలో జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా పోలీస్ అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బాలస్వామి మాట్లాడుతూ, ప్రజాస్వామ్యంలో ఎన్నికల ప్రక్రియ చాలా కీలకమైనదని, ఎవరైనా వ్యతిరేక చర్యలకు పాల్పడితే పోలీస్ పరంగా చాలా కఠినంగా వ్యవహరిస్తామన్నారు. చట్టం ముందు అందరూ సమానమే, ప్రత్యేక మినహాయింపులు ఎవరికి ఉండవన్నారు.
ఇందులో ఎటువంటి మిస్చీఫ్ అంటే ఒకరు కంప్లైంట్ చేసినప్పుడు పోయి పట్టుకోవడము, ఇంకొకరు కంప్లైంట్ చేసినప్పుడు పట్టించుకోకపోవడం, ఇట్లాంటివి ఉంటే తర్వాత ఎంక్వైరీ జరిగి మీ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకోబడుతుంది. కాబట్టి నెక్స్ట్ 2 డేస్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఆ 2 డేస్లో మన రెస్పాన్స్ అనేది 24/7 అనేది ఉండాలి. దానికి మేము కూడా అందరూ కూడా సహకరిస్తాం. సో ఈ 5 డేస్ ఏవైతే ఉన్నాయో, నేను polling day 2 days and remaining ప్రచారం అనేది 3 డేస్ ఏదైతే ఉందో, ఈ 5 రోజులు కూడా ఎవరు కూడా ఎటువంటి వయలేషన్కి పాల్పడకుండా అందరూ సక్రమంగా తమ విధులు నిర్వర్తిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. షోలు కానీ, కార్నర్ మీటింగ్స్ కానీ ఏవి కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, అంటే ఎవరు ఏ పార్టీ నుంచి కూడా మన కంప్లైంట్ లేకుండా, అంటే మనము ఒక ఇస్తారని ఈ సందర్భంగా అందరికీ కూడా కోరుకుంటున్నాను. అట్లాంటి అంటే I mean ఏదైనా పార్టీకి వ్యతిరేకంగా కానీ లేదా సపోర్టింగ్గా కానీ లేదా కావాలని కేసు పెట్టడం అట్లాంటివి ఏదైనా మా దృష్టికి వచ్చిందంటే కంపల్సరీ వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మీరు బాధ్యతాయుతంగా మీ విధులు నిర్వర్తించాలి. నెక్స్ట్ మనకి కంపెయినింగ్ తర్వాత జస్ట్ 48 అవర్స్ మనకు డ్రై డే ఉంటుంది. డ్రై డే అంటే అందరికీ తెలుసు. So there is no serving of liquor or other freebies, anything. So mainly liquor మీద బాగా కంప్లైంట్లు వస్తూ ఉంటాయి. టోల్ ఫ్రీ నెంబర్ కావచ్చు, లేదా మీ పోలీస్ స్టేషన్కి రావచ్చు, లేదా మాకు సీనియర్ ఆఫీసర్స్ కావచ్చు, ఎవరికైనా రావచ్చు. బట్ ఎటువంటి కంప్లైంట్ వచ్చినా కానీ అన్బయాస్.